పైగా మీ అమ్మాయికి 18 సంవత్సరాలు అంటున్నారు. ఇంకో 82 సంవత్సరాలు భరించాలన్నమాట. బాపురే.
పోనీ ఓ పని చేయరా అబ్బి, 82 సంవత్సరాలు దాన్ని చేసుకో, 18 ఏళ్ళు పోషిస్తే సరిపోతుంది, ఖర్చు ఉండదు.
బామ్మగారు, మీ పని మీరు చూసుకోండి.
ఇందాక నుంచి చూస్తున్నాను, పాపం ఆయన పిల్లనిద్దామని వస్తే మీ ఇద్దరు ఆయన అలా కుమలు పడుస్తారేంటి? ఒరే అబ్బాయి, నీ అంట నీ ఇంటికి రావాల్సిన పిల్ల నీ చిటికినేలు పట్టుకుని ఒద్దిగ్గా రావాలిరా, అంతేకాని వేలకు వేలు పట్టుకుని దర్పంగా.
ఏనుగులు కావాలన్నాడా, గుర్రాలు కావాలన్నాడా? ముష్టి రిష్టి వచ్చి పెట్టుకోవడానికి కూడా నా బిడ్డ గతి లేదనమాట. అసలు ఈ ఆస్తి ఎవరిది, ఈ ఇల్లు ఎవరిది, ఈ నగలెవరివి, ఈ ధాన్యాలు ఎవరివి? అసలు ఇందులో మనకు భాగం ఉందా లేదా చెప్పండి. మాట్లాడరే. మిమ్మల్ని అడిగేది, ఈ ఇల్లు ఎవరిది?
మందే.
ఈ ఆస్తి ఎవరిది?
అది మందే.
ఇందులో మనకు భాగం ఉందా లేదా?
అబ్బబ్బబ్బబ్బబ్బ. లేదని ఎవరన్నారు? ఎప్పుడన్నారు? ఎక్కడన్నారు? ఎవరన్నా దావా తెచ్చారా?
తెచ్చినా తెస్తారు. మనం మెత్తగా ఉంటే ఆ మర్యాద కూడా జరుగుతుంది.
అసలు జరిగిన సంగతి ఏమిటో చెప్పకుండా ఏమిటి దీపావళి చిట్పట్లు?
చెప్పరా నాన్న, చెప్పు.
మరి చిన్న లిస్ట్ వచ్చి అడిగానా?
అడిగితే చీ వెధవా నీకెందుకు అన్నాడు, అంతేనా?
చాలండి, మన పిల్లలు మనమే తోలాడితే పరాయి వాళ్ళ దృష్టిలో చులకనైపోరు.
ఏమిటే నువ్వు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు. ఎవడు పరాయవాడు? మా తమ్ముడు పరాయవాడా?
అబ్బా దొరికాడు తమ్ముడు తిమ్మడు. మీ తమ్ముడిని చూసుకుని మీరే మురిచిపోవాలి.
ఏమిటే మిరపకాయలు తినకాకలే.
నాకున్న ఆస్తిలో, నా వెనకున్న స్టేటస్ లో, నా చుట్టూ ఉన్న ఈ సొసైటీలో నీ అంతస్తు కొలత వద్ద వేసి కొలిస్తే అరంగుళం అరంగుళం కూడా రాని నువ్వు ఏ ధైర్యంతో నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావు?
కట్టిన తాళిబొట్టు కొనడానికి డబ్బుంది, కడుపు నిండా తిండి పెట్టడానికి శక్తి ఉంది, తన కడుపు పండించే మగతనం ఉంది. ఇంతకంటే ఏం కావాలి ఒక మగాడు ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి?
ఓకే, అసలు విషయానికి వస్తాను. నా కూతుర్ని మర్చిపోయి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి నీకెంత డబ్బు కావాలి?
కొంటావా?
కొంటాను, నిన్ను కొంటాను. నువ్వు డబ్బుకు లొంగకపోతే నీ తల పొగరు దించే రౌడీలను కొంటాను.
సరేండి, నాకేమో ఫుల్గా అంకెలు వచ్చిందని చెప్పనా అండి?
చెప్పు.
నాకు ముందేమో బాగా జ్ఞాపకం అండి. ఒకటండి, ఒక తర్వాత అంటే రెండండి, రెండే కదండి. మీరు అలాగుండండి, దగ్గర రాకండి. రెండు తర్వాత మూడేమోనని కొంచెం అనుమానంగా ఉందండి. మూడే కదండి. అమ్మయ్య, నాకు ఎన్ని అంకెలు వచ్చేస్తున్నాయో. మూడు తర్వాత ఎంతరా? నోర్మి, నాకు తెలదేంటి? ఆరేం కాదు, మూడు తర్వాత వెంటనే ఎనిమిదే కదండి మేటారు.
మూడు తర్వాత ఎనిమిదా?
వెళ్ళి 2 రోజులైంది, ఇంకా తిరిగి రాలేదు. నాకు భయంగా ఉంది అత్తయ్య.
2 రోజులే కదా అయింది, 2 సంవత్సరాలు కాలేదుగా. పిచ్చి పిల్ల, ఈ కాలం పిల్లలు మొగుడు వదిలి 2 రోజులు కూడా ఉండలేరు కదా.
పెళ్లి కోసం కాదు, ఉద్యోగం కోసం హైదరాబాద్ వెళ్ళారు. మీకు తెలీదా?
నాకెలా తెలుస్తుంది, నువ్వు పంపిస్తే?
నేను పంపించలేదు అత్తయ్య, ఆయనే వెళ్ళారు.
ఏమిటి, ఉద్యోగం కోసం ఊరు విడిచి వెళ్ళాల్సిన కర్మ ఏం పట్టింది వాడికి?
ఓహో, అప్పుడే వేరే కాపురం ఏర్పాట్లు జరిగిపోతున్నాయన్నమాట.
అవును.
అయ్యో అవును, ఎంత బాగా చెప్పావు. చూడటానికి ఎంతో మెత్తటి పిల్లగాను, ఎంతో మంచి పిల్లగాను కనిపిస్తున్నావు. ఇంత లోతు, ఇంత ముందు చూపు గల పిల్లవనుకోలేదు. అవునులే, మీ నాన్నగారు ఉన్నారే రెండో పాయింట్ గాడు. ఈ కాలం కోడళ్ళు అత్తగారింట్లో ఎక్కడ సంసారం చేస్తారే, మొగుళ్ళని సంకనేసుకొని పుట్టింటి దగ్గరగా తిరుగుతుంటారు. సరే, అది నేను చూస్తానుగా. ఈ రోజు పని మనిషి రాలేదు, ఇంట్లో పనులన్నీ అలాగే ఉండిపోయినాయి. నేను పట్టు చీర కట్టుకున్నాను, గుడికి వెళ్ళాలి. ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి, ఏం చేయమంటావు?
ఇచ్చారా? ఏమిటి వాళ్ళకి ఎంత ఇచ్చారు?
నేనా? నా దగ్గరే ఉందా ఇవ్వడానికి?
ఏమీ ఇవ్వకపోతే వాళ్ళు ఎందుకు ఆ జైలు కొట్టుకుంటూ వెళ్ళారు?
ఎందుకంటే నేను నీకు ఎలా ఉన్నా ఊళ్ళో వాళ్ళందరికీ ప్రెసిడెంట్నే. ఎవడన్నా కొడతాడు జేజేలు, నువ్వు తప్ప.
ఈ గొప్పలకేం కానీ అసలు ఏమి ఇచ్చారు చెప్పండి. 5 రూపాయలు ఇచ్చారా?
5 రూపాయల? చేచా
కొన్ని 10 రూపాయలు ఇచ్చారా? ఇచ్చే ఉంటారు ప్రెసిడెంట్ గారు. నిజం చెప్పండి.
నా ఇచ్చాను, ఇస్తే
ఏముంది ఫస్టే ఆ 10 రూపాయలు చెల్లుబడి ఏదక్క చిలకడ దుంపలు తిని నీళ్లు తాగి పడి ఉండాలి అంతే.
ఏమేవు? ఈరోజు పండగే.
ఊళ్ళో వాళ్ళకి పండగ, అయ్యగారికి ఎండగా. ఏం చేస్తాం?
అది కాదే, రోజు పెట్టి ఆ పచ్చడి మెతుకులన్నా.
ఎందుకు ఆ జేజేలతో కడుపు నిండిపోలే? మీకు బయట పొగట్టమేగా కావాల్సింది. ఇంట్లో ఎలా ఉంటాయి, ఏం తింటాయి?
బయట పల్లకీల మూత, ఇంట్లో ఈగల మూత. నా యాళ్ళ ఏనాడు చేసుకున్న కర్మం. కానీవే అట్టా కానీ.
నీ జుంకాలు బడే మంచిగున్నాయి. ఏడగొన్నా సెల్లే? కొనలేదు, ప్రెజెంటేషన్. అంటే కానుక. అచ్చా, ఆ పోరగాడిచ్చిందేనా? నీ వయసు పోరికి ఒక పోరగాడు జుంకాలు ఊకేనిస్తాడా? ఇప్పుడు సిగ్గుపడి నెత్తి దించుకుంటే కాదు, అంతేనంక సిగ్గుపోతే గప్పుడు దించుకోవాల నెత్తి. ఇన్నావా? నిన్నుగా పోరగాన్ని రాత్రి చూసినది. అరవకు, మా అన్నయ్య వింటాడు. చూడు సెల్లే, నాకన్నా చిన్నదానమని చెప్తున్నా. ఈ మొగోళ్ళు బడే బద్మాష్ గాళ్ళు. ఆడపిల్లలు దొరకంగానే ఐస్ క్రీమ్ లెక్క నోట్లో పెట్టుకుని సప్పరిస్తారు, మనకి పుల్ల మిగులుతుంది. అందుకోసానికే ఐస్ అంటే మన వయసుని దాచిపెట్టుకుని ఆళ్ళ గంటలు పెట్టాలి పుల్ల. ఏ ఓకే, ఇదెందుకు తప్పుతావు? కిరణ్ నన్ను మోసం చేయడు. మోసం చేయడు, కడుపు చేస్తాడు. సత్యం చెప్తే గట్లనే మండుతాది. ఇగో నా మాటిను, అన్నం తిన్నాక ఇస్త్రాకును చూసినట్లు చూస్తారు. కప్పుడు బాయిల పడతావో బండి కింద పడతావో నీ ఇష్టం.
మరి కట్న కానుకలు ఏమిద్దాం అనుకుంటున్నారు?
ఆవిడే బతుకుంటే మీరు అడిగింది చేతిలో పెట్టి ఉండేవాళ్ళం. ఇప్పుడా ఆడదిక్కు లేని సంసారం అయిపోయింది.
అయితే తూతూ మంత్రం పెళ్లి చేసేస్తారా ఏమిటి? పొత్తులో పత్తి.
అదే మాట మామగారు, వాడి పేరు మీద బ్యాంకులో ఉందంతా అమ్మాయిదేగా.
మరి నగలు అవి?
ఓ బంగారు మొలతాడు, వెండి చెంబు, ఇత్తడి పళ్ళెం, ఓ హెచ్ఎంటి వాచ్.
అంతేనా?
కాపురానికి పంపేటప్పుడు స్టీల్ సామాన్లు, ఓ ఉషా కుట్టు మిషను, కరెంట్ ఇస్త్రీ పెట్టే, ఓ మడత మంచం, 2 జాడీల ఆవకాయ పచ్చడి, ఓ డబ్బాడు ఊరమిరపకాయలు, ఓ డబ్బాడు వడియాలు పంపిస్తామండి.
మరి మా వారికి మగ పడుచు లాంఛనాలు?
అర్ధ నూట 16లు, 2 ప్యాంట్లు, 2 చొక్కాలు, 2 లో చెడ్డీలు, 2 జబ్బల బన్నీళ్ళు, ఓ కరింబీడి కట్ట, 2 అగ్గిపెట్టెలు.
ఇక చాలు, thanks.
అంతా బానే ఉంది. ఇంకా మంగళ వాయిద్యాలు.
ఉండు ఉండు, కాస్త పచ్చడి పెట్టించుకో. మధ్య మధ్య కాస్త కాస్త పచ్చడి నంచుకు తింటూ ఉంటే బ్రహ్మానందంగా ఉంటుంది. అయ్యో నా మతి మంట. ఏటమ్మగారు? ఏమీ లేదే, పొరపాటున మీ అయ్యగారి పేరు నాలుక మీదకి వచ్చేసింది.
ఇంకా ఎన్ని ఏటమ్మగారు ఈ రోజుల్లో?
ఏమే, రేపు నీకు పెళ్ళైతే మొగుడు పేరెట్టా పిలిచేలా ఉన్నావు. ఆహా.
ఏమండి ఏమండోయ్, మిమ్మల్ని.
అబ్బా ఏమిటే?
వెనకటి కాంతమ్మ గారు 4 కాసులు గొలుసు చేంజ్ చేసుకుంది. పక్క వీధి తాయారమ్మ గారు కలర్ టీవీ కొనుక్కున్నారు. పచ్చమైన వాళ్ళ అమ్మాయి లేదు, ఆ అమ్మాయి పట్టీలు కొనుక్కుంది. అందరూ అన్ని కొనేసుకుంటున్నారు. మనం ఎప్పుడు కొనుక్కుంటామో ఏమిటో. నేను ఇలా వాగుతుంటే ఊ ఆ అనరే. ఈ నేరి ఏమండి?
మీకేమైనా బుద్ధి ఉందా లేదా?
ఏమ్మా, ఏం అపచారం చేశావు?
ఈ ఊరు పేరేమిటి?
ఇందుపల్లి.
నా పేరేమిటి?
భద్రమ్మ గారు.
ఈ ఊరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
15 సంవత్సరాల నుంచి.
15 సంవత్సరాల నుంచి ఊరు వస్తున్నారు కదా. మొదటి ఆట ఎవరింటి దగ్గర కట్టాలి అని మర్చిపోయారా?
ఏదో కర్రంగారు ఊరికి పెద్దవారు కనుక.
ఏడు సార్, ఎవరైనా ఈ పాండ్యం జమీందారుల ఆడపడుచు భద్రమ్మ తర్వాతే.
ఆడపిల్లలు హద్దుల్లో ఉండాలి, లేకపోతే ప్రమాదం. అడ్డాకు ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు అడ్డాకు మీద పడ్డా.
అడ్డాకు కాదక్క, అరిటాకు.
ఏదో దిక్కుమాల ఆకులే, సామెత తెలుసు.
ఈ నెల నేను ఇవ్వాల్సిన డబ్బు
తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టు బాబు.
లెక్క పెట్టుకుని నువ్వే ఉంచు.
లెక్కెందుకురా, సరిగానే ఉంటుందిలే.
నువ్వు ఒకసారి లెక్క పెట్టి చూసుకోకూడదు?
ఇదేమిట్రా 400 ఉన్నాయి?
అమ్మా, నాకు ఉమ్మకి కలిపి 800 ఇచ్చేవాడిని. ఇప్పుడు ఉమ్మ ఊరెళ్ళింది, ఆ ఖర్చు తగ్గిపోయింది కదా, అందుకే 400 ఇస్తున్నాను.
ఇంటికి పెద్ద కొడుకువి నువ్వే తలకింతని లెక్క చూస్తే ఇల్లెలా గడుస్తుంది చెప్పు.
దేనికైనా లెక్క లెక్కే కదమ్మా.
కడుపులో బిడ్డ 10 నెలలే ఉండాలన్నది ఒక లెక్క. నువ్వు 10 నెలల 13 రోజులున్నావు. అలా అని నిన్ను మొయ్యడం మానేశానా? లెక్క పూర్తయిందని దించి కింద పడేశానా?
గోదావరి, పెళ్ళైన ఇన్నేళ్లకి ఈ ఒక్కరోజేనే ఓ తెలివైన మాట.
కృష్ణమ్మకు గోదారికి తోడెవరమ్మ, మమతల మందాకిని మగువేనమ్మ. ఆ నదులన్నీ కొండ కోనలు దాటాలి, ఆడది కూడా కన్నీళ్ళెన్నో దాచాలి. కుడి ఎడమలలో ఒడ్డుల ఒడిలో నదులకు నడకలు సాగాలి. తనువును మనసును త్యాగం చేస్తూ పడతులు పయనం చేయాలి. కృష్ణమ్మకు గోదారికి తోడెవరమ్మ.